Hi, welcome to my channel. మీరందరూ బాగుండారా? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పొద్దున్నే నేను లేసినాను లేండి, 5 గంటలకే. నిన్న పనికి పోయి వచ్చినాను, 7 గంటలకు వచ్చినాను. వచ్చి ఇంకా బట్టలన్నీ వేసేసినాను, అన్నీ అయిపోయిండాయి బట్టలన్నీ నేను. బట్టలు అయితే అన్నీ అయిపోయిండాయి. ఇంకా సూరన్న అయితే వస్తున్నాడు. ఇంకొంచెం ఉంటే ఇంకా సూరన్న బగ బగ అని మండిపోతాడు. బట్టలన్నీ అయిపోయిండాయి. ఎట్లో రాత్రి వేసేసినాను, మోటార్ వేసినాను, అట్లే నీళ్ళన్నీ పట్టేసినాము. ఏం పని లేదు ఇంకా. రేపు పోవాలి కదా ఊరికి, అందుకనే అన్నీ వేసేసినాను. ఇంకా వస్తేనే ఏం పనులు పెట్టుకోకూడదు అనేసి. సోమవారం నైట్ అంతా వచ్చేస్తాంలేండి. మళ్ళీ పనికి ఎక్కాల కదా సోమవారము, మంగళవారం ఎక్కుతాం పనికి. అందుకే గొంతేమో రాచుకొని పోయింది, మాట్లాడకే వస్తలేదేమో, అట్లా అయింది. ఇంకా వంట అయితే అయిందండి. పప్పు చేసినాను, అన్నం చేసిన, బీట్రూట్ పల్యం చేసినాను, చపాతీకి పిండి కలిపి పెట్టినాను. పిల్లోళ్ళు అయితే పనుకున్నారు, రాఘవేంద్ర శైలు పనుకున్నారు. టైం వచ్చేసి 6:45 టైము. ఇంకా టైం ఉంది కదా అని నేను ఊరికే ఉన్నా, చేయలేదు ఇంకా. ఇదిగోండి, పిండి పిసికి పెట్టినాను. అన్నం అయింది. కాలుతాను బీట్రూట్ పల్లెము. మధ్యాహ్నంకి వచ్చేసి పప్పు చేసినాను.
ఇంకా వంట అయితే అంతా అయింది. చపాతీ ఒకటి చేయాలి అంతే, బ్యాలెన్స్ అదొకటి పెట్టినాను. పిల్లలు పండుకున్నారు. ఇంకా నాకైతే గ్రీన్ టీ ఖాళీ అయిపోయింది, అందుకే తేలేదు. ఈరోజు సాయంత్రం తీసుకొస్తాను గ్రీన్ టీ అయితే. ఇంక అన్ని పనులు అవుతాండాయి. రేపు తొందరగా పోవాలా, 5కంతా పోతాము. రేపు సాయంత్రం వచ్చి పిల్లోళ్ళకి నీళ్ళు పోస్తా. వాళ్ళు ఇప్పుడు పోసుకోమంటే ఇప్పుడు అయ్యలేదు అంటున్నారు వాళ్ళకి. సాయంత్రం పోసుకుంటారంట, అందుకనే సాయంత్రం అందరూ పోసుకొనేస్తాము వచ్చేసి. చూద్దాం, 6కి వస్తానేమో చూస్తా, టైం ఉంటే, లేకపోతే 7కే. పిల్లలు నీళ్ళు పెట్టింటారు వచ్చే లోపల. బట్టల పని అయితే అయిపోయింది. సాయంత్రం వచ్చి ఇవన్నీ మడిచేసి, ఇంకా వంట అయితే అన్నీ చేసేసినాను కదా, అవే ఉంటాయి సాయంత్రంకి. ఇంకా రేపు పోవాలా, అందరూ వస్తుండారు. నైట్ ఫోన్లు చేస్తారు ఇంకొక్కొక్కరే, చూడాలి. యాటకు రావాలా, యాటకు రావాలా అని అడుగుతూనే ఉంటారు. ఇంకా వాళ్ళంతా వస్తున్నారండి. ఇంకా రేపు ఎట్లుంటుందో చూడాలా మాకి. ఏం సండేనో ఏమో, నాకు సండేనే అచ్చబాటు వస్తలే సరిగ్గా, ఏదో ఒక ప్రాబ్లం అయితేనే ఉంది. ఉడకైతే సక్కత్ పెట్టింది. మళ్ళీ నిన్న వాన వచ్చిందండి. 2 గంటల నుంచి 3 వరకు వచ్చింది, బాగా వచ్చే వాన. ఇదంతా ఎట్లయిపోయింది అసలు, క్లీన్ చేయాలి అంతా. రొంత ఎండని అని ఉన్నాను, అది ఎండుతా లేదు. ఎండితేనే బాగా ఊడ్చేకి వస్తుంది, లేకపోతే అట్లట్లే ఉంటుంది. చూడండి, వాన వచ్చి ఫుల్గా పడింది వాన నిన్నంతా. వాన వస్తే ఎట్లుంటుంది అంతా, అదంతా కరకట్టిపోయింది. అంతా క్లీన్ చేసుకోవాలి. ఇంకా చపాతీ అయితే చేసుకుంటాను తొందరగా, 7 అవుతా ఉంది టైము. అర్ధ గంటనే కావాలి కదా చపాతీ చేసేకి, లేట్ అయిపోతుంది నాకు, పనికి పోవాలి కదా, అందుకనే తొందరగా చేసేస్తాను గబా గబా అని.
5కి లేస్తే ఇంచేపు అయ్యింది అన్ని పనులు అయ్యే లోపల. పప్పు, అన్నము, బీట్రూట్ కోసుకొని అవన్నీ ఉడకబెట్టుకొని తాళింపు చేసి పిండి పిసుక్కొని లేట్ అయిపోయింది. చేసేస్తానులేండి తొందరగా. ఉండలు అయితే చేసుకున్నాను, అన్నీ రెడీగా పెట్టుకున్నాను చేసేకి. గ్యాస్ అయితే రాత్రి వచ్చి క్లీన్ చేసినాను అంతాను. వంట చేసినాను కదా, అది ఎగిరింది అంతే. తొందరగా అయితే పెట్టుకొని చేసేస్తా. పెనం రెండు పక్కల ఒకటి పెట్టేస్తాను, తొందరగా అయిపోతుంది. ఒక 15 నిమిషాలు అంతే. అర్ధ గంట పట్టదు, 15 నిమిషాలు పడుతుంది. పెట్టేసినాను రెండును, తొందరగా అయిపోతుంది, చేసేస్తా. ఇంకా చపాతీ చేసి నేను రెడీ అవ్వాలి కదా, అందుకనే తొందరగా చేస్తానండి. వీడియో కంటిన్యూ అయితే అంటే చూస్తా ఉండండి. ఇంకా నేనైతే తొందరగా చేసుకుంటాను చపాతీలు. నూనె వేసేలేదు ఈడ, ఆడ మాత్రమే తీడే తవుడు మాత్రమే ఎత్తుకుంటా. ఈడ ఎక్కువ నూనె వేయను. రాఘవేంద్ర తినేదు, మా ఇంటాయన కూడా తిండు నూనె ఎక్కువ ఉంటే, అందుకే నూనె వేసేలేదు నేను. నూనె తక్కువ తిన్నా మంచిదే కదండి, అందుకనే. వాళ్ళ దోసల్లో కానీ ఏమిట్లో అయినా కొంచెం తక్కువ తక్కువే తింటారు పిల్లోళ్ళు. నూనె ఎక్కువ ఉంటే రాఘవేంద్రను అరుస్తాడు, మా ఇంటాయన అరుస్తాడు. చపాతీలు అయితే అయిపోయింది, గ్యాస్ కట్టేసినాను. ఇదిగోండి చపాతీలు అయిపోయినాయి. అమ్మా, 4 ఐటెంలు రెడీ రెడీ రెడీ.
ఇంకా నేను రెడీ అయిపోయి వస్తాను, టైం అయిపోతుంది. అందుకే పిల్లలు పనుకున్నారు. ఇంకా వాళ్ళే స్కూల్ లేదు కదా, పనుకొని అని చెప్పి అనుకుంటారు. నేను రెడీ అయిపోయి వస్తా. నేనైతే రెడీ అయిపోయినాను. వీళ్ళు చూడండి ఇంకా లేలేదు. టైం వచ్చేసి ఇంక 10 నిమిషాలు ఉంది. దీంట్లో 10 నిమిషాలు ఉంది, నాకు ఇంకా 25 నిమిషాలు ఉంది టైము. బాగా నిద్రపోతున్నారు వీళ్ళు. ఇంకా నేనైతే క్యారీ కట్టుకుంటాను, టైం అవుతుంది ఫ్యాక్టరీకి. అన్నీ సర్దుకున్నాను నీట్గా. ఎట్లా పెట్టినాను చూడండి, ఒకదాని మీద ఒకదాని మీద ఒకటి. ఈడ ఏదైనా పెట్టుకునే ఫ్రీగా ఉంటుంది అనేసి ఫ్రీగా వదిలింటాను ఈడ. ఇంకా ఈడ అన్నీ ఉంటాయి. 13వ తేదీ అయితే ఓటేసేకపోతున్నాము నేను మా ఇంటాయన. మా ఓనర్ వాళ్ళు చెప్పి 13వ తేదీ పోవాలా అనేసి. 13వ తేదీ పోతాము. 8:30 9 లోపల పోతాము. ఆ రోజు 11 గంటలకు పోయినాము. అప్పుడు 5 ఏళ్ళ ముందు 3 అవర్లు నిల్చుకున్నాను క్యూలో. అయితే 3 అవర్లు నిలబడినాము, అంత జనాలు ఉన్నారు అప్పుడు. ఈసారి అట్లా చేయము, మాకు తెలియదు అప్పుడు ఏడ వేయాలని. మా ఓనర్ వాళ్ళు తోడుకొని పోయింది. ఇంక ఈసారి మాకు తెలుసు కదా, బండిలో వెళ్ళిపోతాం నేను మా ఇంటాయన. ఆ సార్ మా ఇంటాయనకు ఉండలేదు ఓటు ఐడి, ఇప్పుడు అయితే వచ్చింది. నేను వేసినాను 5 ఏళ్ళ ముందు, ఇప్పుడు ఇద్దరు వేస్తున్నాం మేము 13వ తేదీ. మీకు ఎవరెవరికి వేస్తున్నారు ఓటు చెప్పండి, మన ఆంధ్రాలో ఉండేవాళ్ళు. ఇంకా నేనైతే రెడీ అయిపోతాను, రెడీ అయిపోయినాను. ఇంకా క్యారీ కట్టుకోవాలా చూడండి, ఇంకా క్యారీ కట్టుకోలేదు. ఇంకా మా ఓనర్లు అయితే నిన్న కర్జికాయలు ఇచ్చినారు పిల్లోళ్ళకి ఇమ్మని, మర్చిపోయినాను ఇచ్చేది. ఏమో రాసినారు ఈడ. ఇంకా పిల్లోళ్ళకైతే పెట్టేసిపోతాను, తింటారు మళ్ళీ లేసి. ఈ చాలా ఇచ్చిండ్రి మా ఆయన, పొద్దుటి నుంచి ఖాళీ చేసినాడు ఇన్ని, నిన్న ఇంకా ఇచ్చిండ్రి. మా ఆయనకి కొబ్బరి చక్కెర అది వేసి చేయడం అంటే ఇష్టము, అందుకే అన్నీ తినేసినాడు. పిల్లోళ్ళకి కొన్ని పెట్టినాడు అంతే. నాలుగు ఉన్నాయి, ఇద్దరు రెండు రెండు తినేస్తారు వాళ్ళు. రాత్రి బాస్కెట్లో పెట్టినానా, వాషింగ్ మిషన్ వేసేది, మళ్ళా మోటార్ వేసేది, నీళ్ళు పట్టేది ఇవే సరిపోయా, మర్చిపోయినా నీలేదు వాళ్ళకి, అందుకనే.
ఇప్పుడైతే ఇంక క్యారీ కట్టేసుకొని తొందరగా ఫ్యాక్టరీకి పోవడమే నా పని. ఇంకా సాయంత్రం వచ్చి అందరూ నీళ్ళు పోసుకుంటారు ఒక్కొక్కరే. నేను రేపు తెల్లారితో లేచి పోసుకుంటా, లేకపోతే అక్కడ పోయి పోసుకుందాం అనుకుంటున్నా, చూద్దాము. పిల్లోళ్ళకైతే సాయంత్రం పోసేయాల వచ్చేసి. రాఘవేంద్ర కాంచి పెట్టింటాడులేండి, వచ్చే తెలికే హీటర్ వేసి పెట్టింటాడు. ఇద్దరికి వచ్చి పోసేస్తాను. మా ఇంటాయన తెల్లారితో పోసుకుంటాడో ఎప్పుడు పోసుకుంటాడో తెలీదు, చూడాల. ఇంకా బాయ్ బాయ్ అందరికీను. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి అందరూ మిస్ చేయకుండా. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటా లేదు, అది చెప్పేకే రాదు నాకు. సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ బాయ్ అందరికీ. సండే రేపు కలుసుకుందాము. రేపు తెల్లారితోనే పోతున్నాము. 4 గంటలకంతా లేయాలా రేపు. అందరూ రెడీ అయ్యి 5కంతా బస్సు వస్తుంది. 5 గంటలకు బస్ స్టాండ్లో ఉండాలా మేము. తెల్లారితో తొందరగా లేచి పోవాలా. రేపు ఇంచొక్కంతా పోతా అంటాం బస్సులో. ఇంకా బాయ్ బాయ్ అందరికీను. ఊరికి వెళ్ళిన తర్వాత తీస్తానులేండి వీడియో. మా అన్న ఫోటో చూపిస్తానని చెప్పినాను కదా, చూపిస్తాను మా అన్నని. రేపు 11 రోజులు, రేపు ఎట్లెట్లుంటుందో పొజిషన్ తెలీదు నాకు. అక్కడికి పోతే ఇంకా అందరూ వస్తాండారు, చూద్దాము. ఏమో మా ఆయన లేకున్నాడు తీయాల వీడియో, అవన్నీ తీస్తే అరుస్తాడు. చూస్తాను, అయితే తీస్తా. ఫోటో అయితే ఖచ్చితంగా చూపిస్తాను మీకు. బాయ్ బాయ్ అందరికీ. ఇంకా నేను క్యారీ కట్టేసుకొని టైం అయిపోతుంది అందుకని. Bye bye.